సాహితీ మిత్రులకు నమస్కారం. Kanthi Nalluri కథల ఛానల్కు సుస్వాగతం. కార్మిక కర్షక మహిళల కథల సమాహారంలో నేను వినిపించబోయే కథ ఎస్ అలెక్సియోవ్ రాసిన రష్యన్ చరిత్ర కథలు గాథలు. ఈ పుస్తకం సోవియట్ యూనియన్లోని రాదుగ ప్రచురణాలయంచే 1984లో ముద్రించబడింది. దాదాపు 440 పేజీల పుస్తకం. అనువాదకులు నిడమర్తి ఉమారాజేశ్వరరావు. డిజైన్ చిత్రాలు ప్రగతి ప్రచురణాలయం. రాదుగ ప్రచురణలను ఒక్కొక్క పేజీ తడుముకుంటూ చూస్తూ ఉంటేనే ఏదో తెలియని ఆనందం వస్తుంది. ఈ పుస్తకం 8 భాగాలుగా ఉంది. ప్రతి కథ ఓ అద్భుతమే. మొదటి భాగంలోని రెండవ కథ స్రైలుస్సి నావలు. ఈ కథలో 3 ముఖ్య పదాల గురించి చెప్పాలి. 1 స్రైలుస్సి. స్రైలుస్సి అంటే తుపాకీ సైనికులు, సాయుధ సైనిక బలగాలకు చెందిన రెగ్యులర్ రెజిమెంట్లు. వీరు జార్ చక్రవర్తుల సైన్యం. 2 అతమాన్. అతమాన్ అంటే ఎన్నుకోబడిన కోసక్ సైనిక కమాండర్లు. కోసక్కులు అంటే ప్రజల సైన్యం. 3 కప్తాన్. కప్తాన్ అంటే నూలుతో లేక సిల్కుతో కుట్టబడి పొడవాటి చేతులు, స్కార్పు కలిగి పాదాల దాకా జీరాడే లాంగ్ కోట్. కథలోకి వెళదామా? స్రైలుస్సి నావలు. రాజిన్ రాజిన్ వస్తున్నాడు. సెప్తాన్ రాజిన్. 1670వ సంవత్సరం. రష్యా దేశంలో కలవరం. బోయార్లలోనూ జారు సేవకుల్లోనూ విశేషమైన భయోత్పాతం చెలరేగింది. పీడిత తాడిత జనం, రైతులు, కోసక్కులు, బష్కీరులు, తార్తార్లు, మెర్దీనియన్లు ఒక్కుమ్మడిగా లేచి తిరగబడ్డారు. వందలు వేలుగా తిరగబడ్డారు. ఆ రైతాంగ దళాలకు దోన్ ప్రాంతపు సాహసికుడైన కోసక్ అతమాన్ సెప్తాన్ రాజిన్ నాయకత్వం వహించాడు. సెప్తాన్ రాజిన్ వర్ధిల్లాలి, సెప్తాన్ రాజిన్ వర్ధిల్లాలి. తిరుగుబాటుదారులు సరస్సిన్ పట్టణం దిశగా తరలి వెళ్ళారు. పట్టణానికి ఎగువన వోల్గా నది కోసైన ఒడ్డుపైన వాళ్ళు ఆగారు. డేరాలు పాతుకున్నారు.
మనం ఇక్కడ ఆగడమెందుకు? ఇప్పుడే సరస్సీన్ పట్టుకుందాం అన్న మాటలు కోసక్కుల నుండి వినవచ్చాయి. రాత్రివేళ చీకటి మాటున పట్టణవాసులు రాజన్ దగ్గరకు వచ్చి, పెద్దయ్యా, పట్టణంలోకి వచ్చి అధికారం నీ చేతుల్లోకి తీసుకునే సమయం వచ్చింది. సరస్సిన్లో పట్టణవాసులు నీ కోసం 1000 కళ్ళతో ఎదురు చూస్తున్నారు. స్రైలుస్సి అక్కడ కొద్దిమందే ఉన్నారు. వాళ్ళదో పెద్ద సమస్య కాదు. మేము నీకు గేట్లు తెరుస్తాం అని అర్థించారు. సరస్సిన్ పట్టణాన్ని పట్టుకో అతమాన్ అంటూ అతని సలహాదారులు ప్రోత్సహించారు. అయితే రాజేన్ తొందరపడలేదు. వోల్గా నది మీదుగా ఓ పెద్ద స్రైలుస్సి బలగం నావల మీద తరలివస్తున్న సంగతి అతనికి తెలుసు. స్రైలుస్సేకి ఫిరంగులు, తుపాకులు, బందూకులు, తుపాకీ మందు దండిగా ఉన్నాయి. బాగా శిక్షణ పొందిన ఆ సైనికులు సమర్థుడైన కమాండర్ లోపాతిన్ నాయకత్వాన తరలి వస్తున్నారు. బలవత్తరమైన అలాంటి సైన్యాన్ని మనం ఎలా ఓడించగలం? మనం పట్టణంలో దాక్కోలేం. పట్టణంలో ఎక్కువ కాలం నిలబడగలగవచ్చు, కానీ మనకు కావాల్సింది అది కాదు కదా. కోసక్ పద్ధతిలో దాడి చేయడం, వాళ్ళని చిత్తు చేయడం, ఇది మనకు కావాల్సింది అని ఆలోచించాడు రాజన్. లోపాతిన్ నావలు అంతకంతకు సరస్తిన్ను సమీపించసాగాయి. పట్టణాన్ని పట్టుకో అతమాన్, కోసక్కులు అరిచారు. అతమాన్ తొణకలేదు, బెణకలేదు. లోపాతిన్ రోజు వేగులను పంపుతుండేవాడు. కోసక్కుల కదలికలను గురించి వాళ్ళు వెనక్కి సమాచారం తీసుకువస్తుండేవారు. వాళ్ళు దిబ్బ మీద ఉన్నారు. వాళ్ళు పట్టణం జోలికి పోలేదు. లోపాతిన్ నవ్వి అన్నాడు, వాళ్ళ కమాండర్కి పెద్దగా బుర్ర ఉన్నట్లు లేదు. పెద్దయ్య గారు, సరస్తిని పట్టుకోండి అంటూ తిరుగుబాటుదారులు అతమానను వేడుకున్నారు. అవేమీ విననట్లు రాజన్ మౌనంగా ఉండిపోయాడు. సరిగా ఆ సమయంలో లోపాతిన్ నావలు కోసక్కులు నిలబడ్డ దిబ్బలకు తిన్నగా వచ్చాయి. అవి కాల్పులు జరపసాగాయి.
కాల్చండి, కాల్చేయండి అంటూ లోపాతిన్ హేళన చేశాడు. అదే ముఖ్యం. తమ కాల్పుల ద్వారా ఎవరి విజయం అందుకుంటున్నారన్నదే ముఖ్య సమస్య. ప్రమాదకరమైన తీరం నుంచి దూరంగా నావలు మరింత ముందుకు సాగిపోయాయి. సరస్సిన్ దృష్టి పదములోకి వచ్చింది. కోట నుంచి ఒక పిరంగి స్వాగతం పలికింది. లోపాతిన్ తృప్తిగా సంకలు కొట్టుకున్నాడు. అంతలో అకస్మాత్తుగా ఏమిటి జరుగుతుంది? సరస్సిన్ కోట గోడల నుంచి పిరంగి గుళ్ళు కురవడం మొదలయ్యింది. 1, 2, 10 అవి స్రైలిస్సి నావలను తాకాయి. నావలు కాగితపు పడవల మాదిరిగా ఒరిగి నీటిలో మునిగాయి. వెడదరమ్ము కలిగి అతమాన్ కప్తాన్ ధరించిన ఒక కోసక్ కోట గోడ మీద నిలబడి ఉండటం ఎవరో చూశారు. రాజిన్, సరిస్సిన్లో రాజిన్! బందిపోట్లు నగరంలో ప్రవేశించారు. ఆగండి, వెనక్కి తిరగండి. కానీ అదే సమయంలో ఆజ్ఞ మేరక అన్నట్లు ఓల్గా కుడి ఎడమ తీరాలపైన ఉన్న కందకాల నుండి బిలబిలమంటూ కోసక్కులు నావల దండుపైన పడ్డారు. తేనెపైన తేనెటీగల మాదిరిగా రాజిన్ సైనికులు స్రైలిస్సి నావలపైన ముసిరారు. వాళ్ళని వెనక్కి కొట్టండి, నావలను నాశనం చెయ్యండి. స్రైలిస్సి నావలు లొంగిపోయాయి. విజయ్ అనంతరము రాజిన్ సైనికులు అతమాన్ భలే జిత్తులు మారి స్రైలిస్సి నాయకుణ్ణి ఆయన ఎలా బోల్తా కొట్టించాడో చూడండి. సరస్సిని పట్టుకోకుండా చివరి నిమిషం దాకా వేచి ఉన్నాడు అనుకున్నారు. వాళ్ళ నాయకుడికి ఒక్క బుర్ర ఉంటే రాజిన్కు 2 బుర్రలు ఉన్నాయి అంటూ రాజిన్ మనుషులు చాలా కాలం పాటు వేళాకోళం ఆడుకునేవారు. మిత్రులారా, ఈ కథ నచ్చితే లైక్ చేయండి, బంధువులకు మిత్రులకు షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. కథ వింటున్న మిత్రులకు హృదయపూర్వక ధన్యవాదాలు. మరో కథతో కలుసుకుందాం.